మన తెలంగాణ రాష్ట్రం లోపల మరి ఇస్కాన్ సంబంధించినటువంటి శ్రీకృష్ణ దేవాలయాలు మరి ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అద్భుతంగా జరుపుకుంటున్నారు. అందులో భాగంగా మన సంగారెడ్డి జిల్లాలో సదాశివపేట పట్టణంలో మల్లికార్జున రాజు గారు అధ్యక్షతన మరియు ఆలయ కమిటీ అధ్యక్షతన మరి ఇక్కడ పూజా వేడుకలు నిర్వహిస్తున్నటువంటి అర్బన్ బాబా గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క శుభదినం ఎంతో అద్భుతంగా జరుగుతుంది. మరి ఈ ఉద్దేశంతో ప్రజలు నేర్చుకోవాల్సింది ఏంటిది? శ్రీకృష్ణుడు ఏం చెప్పిండు? అంత గొప్ప మహాభారతంలోనే కీలక పాత్ర వహించినటువంటి శ్రీకృష్ణుడు ఈరోజు పుట్టినరోజు. మరి మనం ఎంతో నేర్చుకోవాల్సింది ఉంది. శ్రీకృష్ణుడు ఒకటే చెప్తాడు, నీ కర్మ బట్టే నీ జీవితం ఉంటుంది. నీ కర్మలు ఏ విధంగా ఉంటే నువ్వు ఆ విధంగా నీ దారిలో నువ్వు ముందడికి వెళ్తావని చెప్తాడు. కాబట్టి మనం చేసే కర్మలు అనేటివి ఏ విధంగా ఉంటున్నాయి అనేది మనం గుర్తు తెచ్చుకొని ఆ కర్మాను సిద్ధాంతంగానే మన దారి మనమే వెతుక్కోవాలి. కావున ప్రజలారా, శ్రీకృష్ణాష్టమి జన్మ సందర్భంగా కృష్ణుడి గురించి చదవడం నేర్చుకోండి. కృష్ణుడి గురించి ఎవరైనా తెలిసిన వక్తలు చెప్తే శ్రద్ధగా వినండి. మరి కృష్ణ చైతన్యంతో మనం ఏం సాధిస్తాం అనేది కూడా ఒక అద్భుతమైన ఫలితం అనేది ఆ కృష్ణ భగవానుడే చూపిస్తాడు. ఖచ్చితంగా ఈ రోజు నుండి ఆచరణలో పెట్టండి. వచ్చే సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల వరకు మీ జీవితంలో ఎంత మార్పు వస్తుందనేది మీరే గమనించుకోవచ్చు. కాబట్టి ఈ సందర్భంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ, సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలందరికీ మరియు ఈ అంతర్జాతీయ శ్రీకృష్ణ సేవా సంఘం సంబంధించినటువంటి ఈ కృష్ణ కమిటీ వారందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ సందర్భంగా అర్పణ్ బాబా వారు, అదేవిధంగా ఆలయ కమిటీ వారు ఒక రెండు వాక్యాలు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत अभ्युत्थानमधर्मस्य तदात्मानं सृजाम्यहम्। जैसे कि परब्रह्म परमेश्वर अवतार श्री गोपाल कृष्ण महाराज श्रीमद् भगवद गीता में कहते हैं, जो भी भक्त धर्म से चलेगा उसको धर्म ही प्राप्त होगा। और मैं श्री कृष्ण मंदिर महानुभाव संस्थान की ओर से सभी भक्तों को हार्दिक बधाई देता हूँ और आह्वानित करता हूँ कि ज़्यादा से ज़्यादा हिंदू संप्रदाय के सभी सद्भक्तों ने श्रीमद् भगवद गीता का पाठ जरूर करना चाहिए। जय श्री कृष्णा।
జై శ్రీకృష్ణ ప్రభు.
बोलो कृष्ण भगवान की।
జై.
శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ప్రతి ఇంట్లో భగవద్గీత ఉండి చిన్న పిల్లలకి భగవద్గీత పారాయణం చేయించాల్సిందిగా అందరినీ వేడుకుంటున్నాం. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
जय।